అవకాశం లేదు. రెండు విషయాలు మాత్రం మీ దృష్టికి తేదలిచాను. మొట్టమొదటిది, ఇవాళ చర్చలు అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. గత ఐదారు నెలలుగా శాంతి చర్చల గురించి చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చల ప్రస్తావన ప్రారంభమైంది బాలకృష్ణ దగ్గర. మోడెం బాలకృష్ణ, శాఖమూరి అప్పారావు, పటేల్ సుధాకర్ రెడ్డి ముగ్గురు తొంభై ఐదులో జైల్లో ఉండి తమ మీద పెట్టిన టాడా కేసును, Terrorist and Disruptive Activities Prevention Act, దాన్ని ఛాలెంజ్ చేస్తూ, దాన్ని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అనేక వాదనలు, చర్చలు జరిగిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఒకటిన జస్టిస్ ఎంఎన్ రావు గారు ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పులో ఒకవైపేమో ఈ ముగ్గురు నిందితులు, ఈ టాడా కేసులో నిందితులు సమాజానికి సమస్య, నక్సలైట్ ఉద్యమం సమాజానికి సమస్య అని ప్రాసిక్యూషన్ వాదిస్తూ ఉన్నది. కానీ ఆయన ఇద్దరు ముగ్గురు, జస్టిస్ ఎంఎన్ రావు గారు ఇద్దరు ముగ్గురు నిపుణులతో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో పరిశోధన జరిపించి పత్రాలు తెప్పించుకున్నాడు. ఆ పత్రాల్లో ఒక పత్రం ప్రభుత్వమేమో నక్సలైట్లను సమస్యగా భావిస్తుండగా ప్రజలేమో నక్సలైట్లను తమ ఒక పరి తమ సమస్యలకు పరిష్కారం అని భావిస్తున్నారు. ఇది ఆయన కోట్ చేశాడు. నక్సలైట్లు, ఈ ముగ్గురు నిందితులు సమస్య అని మీరు వాళ్ళ మీద కేసు పెట్టారు, కానీ వాళ్లే తమ సమస్యలకు పరిష్కారం అని ప్రజలు అనుకుంటున్నారు. కనుక ఇది సమస్యనా పరిష్కారమా తేలాలి. తేలడం కోసం ఈ రెండు పక్షాల మధ్య చర్చ జరగాలి. ఇది ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఒకటిన ఇచ్చిన తీర్పు. ఆ తీర్పే ఆ తర్వాత జరిగిన చర్చల కోసం ఒక కన్సర్న్ సిటిజన్స్ కమిటీ ఏర్పడింది. ఆ కమిటీ అనేక ప్రయత్నాలు చేసింది. అందువల్లనే రెండు వేల రెండులో కొంత చర్చల ప్రయత్నం జరిగింది. రెండు వేల నాలుగులో చర్చలు జరిగాయి. ఇప్పుడు కూడా మళ్ళీ చర్చలు జరగాలి అని మనం అంటున్నామంటే దీనంతటికీ మూలం కామ్రేడ్ బాలకృష్ణ చేసిన ప్రయత్నాల్లో, బాలకృష్ణ జైలు నుంచి చేసిన ప్రయత్నాలు. జైల్లో వాళ్ళు ఆయన ఒక్కడు మాత్రమే కాదు, ముగ్గురు, శాఖమూరి అప్పారావు, పటేల్ సుధాకర్ రెడ్డి, మోడెం బాలకృష్ణ ముగ్గురు జైలును ఒక విప్లవ కేంద్రంగా మార్చారు. విప్లవానికి నిజానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో పీపుల్స్ వార్ పార్టీ మీద నిషేధం విధించబడింది. ఆరు ప్రజా సంఘాల మీద నిషేధం విధించబడింది. బయట ఏ సంఘము ఒక సభ పెట్టే అవకాశం లేదు, తిరిగే అవకాశం లేదు, మాట్లాడే అవకాశం లేదు. జైల్లో ఉన్న పీపుల్స్ వార్ రాష్ట్ర నాయకులు, అప్పటికి జిల్లా స్థాయి నాయకులు ముగ్గురు పీపుల్స్ వార్ పార్టీ ఆఫీసును చంచల్గూడ జైలు నుంచి నడిపారు. పీపుల్స్ వార్ పార్టీ తరఫున ఒక అంతర్జాతీయ సదస్సులో ఒక పత్రం సమర్పించారు. ఆ పత్రం గురించి ఇంతవరకు చాలాసార్లు మాట్లాడుకున్నాం. తొంభై ఐదులోనే మార్చిలో సిపిఐఎంఎల్ జనశక్తి చండ్ర పుల్లారెడ్డి గారి నాయకత్వంలోని పార్టీ ఒక అంతర్జాతీయ సదస్సు పెడితే ఆ సదస్సుకు ఈ ముగ్గురు ఒక పత్రం పంపించారు. ఆ పత్రం భారత విప్లవం ముందున్న అవరోధాలేమిటి, ఈ అవరోధాలను ఎట్లా పరిష్కరించాలి అని చర్చించింది. వాటిలో కుల సమస్య, మత సమస్య, పార్లమెంటరీ రాజకీయాల సమస్య, ఇవాళ మనం భారత విప్లవం ముందర ఏ అవరోధాలు ఉన్నాయని మాట్లాడుతున్నామో అవన్నీ ముప్పై ఏళ్ల కింద వాళ్ళ పత్రంలో రాశారు. అంటే మోడెం బాలకృష్ణ వ్యక్తిత్వం గురించి చాలా వివరంగా చాలా మాట్లాడుకోవాల్సింది, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని ఒకసారి అర్థం చేసుకుంటే విద్యార్థి ఉద్యమం దగ్గర ప్రారంభించి విప్లవోద్యమ నిర్మాణానికి వెళ్ళి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ విప్లవోద్యమ నిర్మాణంలో దాదాపు రెండు దశాబ్దాలకు పైగా పనిచేసి ఆయన సాధించిన ఘన విజయాలు అనేకం ఉన్నాయి. ఆయన వ్యక్తిత్వం ఒక అత్యద్భుతంగా రూపుదిద్దుకుంది. వ్యక్తిగా మనకు మన కుటుంబ సభ్యుడు కనుకనో, మన స్నేహితుడు కనుకనో, మనం కలిసి తిరిగాం కనుకనో, మన నాయకుడు కనుకనో ప్రేమ ఉండవచ్చు. ప్రేమ మాత్రమే కాదు, ఆయన వ్యక్తిగతంగా వస్తుగతంగా సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. భారత విప్లవోద్యమానికి ఆయన అందించిన కానుకలు ఎన్నో ఉన్నాయి. అందువల్ల బాలకృష్ణ చిరకాలం జీవించి ఉంటాడు. బాలకృష్ణ మరణించాడు అని మనం అనుకుంటున్నాం, భౌతికంగా మరణించాడు. కానీ బాలకృష్ణ ఆచరణ, బాలకృష్ణ అభిప్రాయాలు, బాలకృష్ణ భావాలు, బాలకృష్ణ వ్యక్తిత్వం చిరకాలం జీవించి ఉంటుంది. ఇది ఏ శత్రువు ఆయనను ప్రజల మనసుల్లో నుంచి, ప్రజల జ్ఞాపకాల్లో నుంచి చెరిపేయలేడు. ఇది మొదటి అంశం. రెండో అంశం నేను ఇవాళ ప్రత్యేకంగా మాట్లాడదలుచుకున్నది బాలకృష్ణ కన్నా బాలకృష్ణ మనకు చాలా ప్రియమైన వాడు, నాకు చాలా దగ్గర స్నేహితుడు, నేను చాలా కాలం కలిసి ఉన్నా. ఆయన సహచరి పద్మ నాకు చాలా సన్నిహితురాలు. మనకు చాలా ప్రేమ ఉండొచ్చు. ప్రేమ మాత్రమే కాదు, బాలకృష్ణ ఎంత గొప్పవాడో బాలకృష్ణ మార్గం అంతకన్నా గొప్పది. కనుక బాలకృష్ణ గురించి ఆలోచించేటప్పుడు, బాలకృష్ణను తలుచుకునేటప్పుడు, బాలకృష్ణకు నివాళి అర్పించేటప్పుడు అంతకన్నా కీలకమైన అంశం బాలకృష్ణ మార్గం ఏమిటి, ఏ మార్గం కోసం ఆయన నలభై మూడు సంవత్సరాలు తన జీవితం అంతా త్యాగం చేశాడు, ఏ మార్గం కోసం, ఏ ఆశయం కోసం తన ప్రాణాలు బలిపెట్టాడు, ఇది అత్యంత కీలకమైన అంశం. అందులోనూ ఆ మార్గాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి తుడిపేస్తాను, లేకుండా చేస్తాను అని పాలక వర్గాలు అంటున్న రోజుల్లో పాలక వర్గాలు తేదీ ముహూర్తం నిర్ణయించి ఆ తర్వాత బాలకృష్ణ మార్గం ఉండదు అని అంటూ ఉన్నారు. సరిగ్గా అదే సందర్భంలో చాలా మంది మిత్రులు అనుకున్నవాళ్ళు, నిన్నటిదాకా మిత్రులుగా ఉన్నవాళ్ళు, ఇప్పటికీ మేము మిత్రులమే, మేము పోయిన ప్రాణాల పట్ల మాకు చాలా ఆవేదన కలుగుతున్నది అంటున్న వాళ్ళు ఈ మార్గాన్ని మూసేస్తే మంచిది అని అంటూ ఉన్నారు. అందువల్ల బాలకృష్ణ మరణం సందర్భంలో బాలకృష్ణ స్ఫూర్తిలో తప్పనిసరిగా ఆలోచించవలసిన విషయం బాలకృష్ణ మార్గం వాడు మూసేస్తే మూసేయబడేదా, లేక వీళ్ళు మూసేయాలనుకుంటే మూసేస్తే బాగుండును అనుకుంటే మూతపడేదా? బాలకృష్ణ మార్గం చిరకాలంగా వర్గ సమాజం ఏర్పడ్డ నాటి నుంచి సాగుతున్న ఒక మార్గం. వర్గ సమాజ దోపిడీ పీడనలు అంతం చేయడానికి సాగే ఒక మార్గం. ఈ వర్గ సమాజ మార్గంలో, వర్గ సమాజ దోపిడీ పీడనలను అంతం చేసే మార్గంలో తప్పనిసరిగా పాలక వర్గం చేతుల్లో ఆ దోపిడీని పీడనను కాపాడుకోవడానికి, ఆ దోపిడీని పీడనను కొనసాగించడానికి ఆయుధాలు ఉంటాయి. ఆయుధాలు పట్టుకునే ఉంటారు వాళ్ళు. ఆయుధాలకు గుత్తాధిపత్యం ప్రకటిస్తారు. ప్రభుత్వం దగ్గర మాత్రమే ఆయుధాలు ఉండొచ్చు అంటారు. కాబట్టి ఈ వర్గ ఘర్షణలో ఆయుధం కొత్త విషయం కాదు. ఆయుధం అటువైపు మొదటి నుంచి ఉన్నది. ఆ మొదటి నుంచి అటువైపు ఉన్న ఆయుధానికి ప్రతిగా వ్యక్తులుగా, సమూహాలుగా, బృందాలుగా అనేక మంది ఇటు నుంచి కూడా సాయుధ ప్రతిఘటనలు చెప్పారు. అది వేలాది సంవత్సరాల మానవ చరిత్రలో ఈ సాయుధ ఘర్షణ లేని చోటు, రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికిన దొరకదు అన్నాడు శ్రీశ్రీ. అట్లా ఆ రణరంగంలో సాయుధ ఘర్షణే. దాన్ని ఒక శాస్త్రీయ సైద్ధాంతిక పునాది మీద ఈ వర్గ పోరాటంలో అనివార్యమైన సాయుధ ఘర్షణ తక్కువ నష్టంతో, తక్కువ హింసతో ప్రజలకు శాంతి సంపాదించేలాగా, ప్రజలకు ఎక్కువ ప్రాణ నష్టం, ఎక్కువ ఆస్తి నష్టం కలగకుండా ఎట్లా నడిపించాలి అని మార్గదర్శకత్వం ఇచ్చే క్రమంలో సాయుధ పోరాటం అనే అవగాహన వచ్చింది. దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనే అవగాహన వచ్చింది. అంటే బాలకృష్ణ గురించి తలుచుకున్నప్పుడల్లా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన కోరుకుంటేనో లేదా ఆయన నాయకులు కోరుకుంటేనో లేదా చారు మజుందార్ కోరుకుంటేనో ఈ దేశంలో సాయుధ పోరాటం ప్రారంభం కాలేదు, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం ప్రారంభం కాలేదు. వేలాది ఏళ్లుగా కొనసాగుతున్న సాయుధ పోరాటాన్ని, వేలాది ఏళ్లుగా కొనసాగుతున్న సాయుధ ఘర్షణను ఒక సైద్ధాంతిక ప్రాతిపదిక మీదకి తేవడానికి, ఒక చారిత్రక నియమానికి ఒక సూత్ర రూపం ఇవ్వడానికి మాత్రమే కమ్యూనిస్ట్ పార్టీలు పనిచేశాయి, బాలకృష్ణ మార్గం పనిచేసింది. ఇవాళ చాలా మంది కమ్యూనిస్టులు సాయుధ పోరాటాన్ని ప్రారంభించారు కాబట్టి కమ్యూనిస్టులు సాయుధ పోరాటాన్ని విరమించారు. కమ్యూనిస్టులు ఎన్నడూ ప్రారంభించలేదు. అవతలి నుంచి తుపాకులు గర్జిస్తూ ఉన్నప్పుడు ఆ తుపాకులకు ఎదురు చెప్పడం మాత్రమే కమ్యూనిస్టులు చేశారు, ప్రజలు చేశారు. ప్రజలు చేసిన దాన్ని కమ్యూనిస్టులు సూత్రీకరించారు. ఇవాళ అందువల్ల బాలకృష్ణ గురించి తలుచుకోవడం అంటే కేవలం బాలకృష్ణ చాలా గొప్పవాడు, చాలా మిత్రుడు, చాలా ప్రియమైన వాడు అని అనడం మాత్రమే కాదు. బాలకృష్ణ నడిచిన మార్గం ఒకటి ఉన్నది. అది వ్యక్తిగా బాలకృష్ణ కన్నా వేల రెట్లు అసాధారణమైనది, అపురూపమైనది, అద్భుతమైనది. ఆ మార్గాన్ని గౌరవిస్తామా లేదా? ఆ మార్గానికి మనకు చేతనైనంత సాయం చేస్తామా లేదా? ఆ మార్గాన్ని నిలబెట్టడానికి, ఆ మార్గాన్ని కొనసాగించడానికి, ఆ మార్గానికి ఒక సాధికారత ఇవ్వడానికి, ఒక విశ్వసనీయత ఇవ్వడానికి మనం ఏం చేస్తాము అనేదే బాలకృష్ణ పట్ల మన ప్రేమకు ఒక సవాల్, ఒక ప్రశ్న. బాలకృష్ణ మీద ప్రేమ ఉన్నదంటే బాలకృష్ణ మార్గం మీద కూడా ప్రేమ ఉండాలి. బాలకృష్ణ మార్గం మీద ప్రేమ ఉన్నదంటే ఒక చరిత్ర నియమం ఇది, చారిత్రక గతితార్కిక సూత్రం ఇది, ఒక చరిత్ర నియమం ఇది. ఆ చరిత్ర నియమానికి లోబడి బాలకృష్ణ పనిచేశాడు. ఆ చరిత్ర నియమాన్ని గౌరవించడం, ఆ చరిత్ర నియమాన్ని కొనసాగించడం, ఆ చరిత్ర నియమాన్ని ముందుకు తీసుకుపోవడం బాలకృష్ణకు ఇవ్వగల నివాళి. ఈ మార్గంలో అనేక మంది మరణించారు. ఈ ఆపరేషన్ కగార్లోనే ఇప్పటికీ ఆరు వందల పైచిలకు మరణించారు. అందులో మూడు వందల మంది నిజానికి పోరాటంలో, సాయుధ పోరాటంలో సంబంధం లేని ఆదివాసులు కూడా ఉన్నారు. కనుక ఈ వర్గ యుద్ధంలో అవతలి వర్గం నీ దగ్గర ఆయుధాలు ఉన్నాయా లేవా అని చూడదు. నిన్ను చంపడం ఎందువల్లంటే ఆ దోపిడీ పీడన కొనసాగాలంటే ప్రశ్నించేవాడు లేకుండా ఉండాలి. ప్రశ్నను చంపదలుచుకుంటుంది, ప్రశ్న మీద ఆయుధం ఎక్కుపెట్టదలుచుకుంటుంది. కనుక కనీసం ప్రశ్నకైనా నిలబడదామా? ఆయుధాలు పట్టుకోలేకపోవచ్చు. ఆయుధం గురించి అది చరిత్ర నియమం అని ఎంత తెలిసినప్పటికీ ఆయుధాలు పట్టుకునే సంసిద్ధత లేకపోవచ్చు. ప్రశ్నించే సంసిద్ధత ఉన్నదా? ఆలోచించే సంసిద్ధత ఉన్నదా? మనిషివైనందుకు ఆలోచించాలి కదా, మనిషివైనందుకు ప్రశ్నించాలి కదా. ఈ ప్రశ్న, ఈ ఆలోచన బాలకృష్ణ మార్గాన్ని బలోపేతం చేస్తాయి. బాలకృష్ణ మార్గాన్ని చిరకాలం, బాలకృష్ణ చిరకాలం ఉంటాడు అని అంటున్నామంటే బాలకృష్ణ మార్గం కూడా చిరకాలం ఉంటుంది. బాలకృష్ణకు మన నివాళిని, మన ప్రేమను, మన గౌరవాన్ని ప్రకటించడం అంటే బాలకృష్ణ మార్గం పట్ల మనకేమైనా సందేహాలు తప్పకుండా ఉండొచ్చు, ఉంటాయి. సందేహాలు తీర్చుకునే మార్గాలు ఉంటాయి, సందేహాలు తీర్చుకునే వేదికలు ఉంటాయి. సందేహాలు బహిరంగంగా ఈ వర్గ యుద్ధంలో అవతలి వర్గానికి ఉపయోగపడే సందేహాలు, అవతలి వర్గం దాన్ని అవకాశంగా తీసుకునే సందేహాలు చెయ్యకూడదనే బాలకృష్ణ తన జీవితం అంతా చూపెట్టాడు. నాలుగు సార్లు జైలుకు వెళ్ళాడు. జైలుకు వెళ్ళి సందేహం రాలేదు ఆయన. జైలుకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి మళ్ళీ అజ్ఞాతవాసంలోకి వెళ్ళాడు, మళ్ళీ విప్లవ పోరాటాన్ని కొనసాగించాడు, ఆ మార్గాన్ని కొనసాగించాడు. రోజు వెళ్ళి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలి. సంతకం పెట్టడానికి కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు. కండిషన్ బెయిల్ మీద ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్ళావంటే అక్కడి నుంచి అక్కడికే నిన్ను మాయం చేస్తారు అని వార్త తెలిసింది. అప్పటికప్పుడు అజ్ఞాతవాసం ఎంచుకున్నాడు. ఇరవై ఏడు సంవత్సరాలు, తొంభై ఎనిమిదిలో ఇది జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాలు వెనుదిరిగి చూడలేదు, వెళ్ళాడు.
బాలకృష్ణ మార్గం అంత అద్భుతమైనది, అంత అపురూపమైనది. దాన్ని గుర్తిద్దాం, గౌరవిద్దాం, దాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అదే బాలకృష్ణకు నివాళి అని చెప్తూ జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ, జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ, జోహార్ గరియాబంద్ అమరవీరులకు, జోహార్ గరియాబంద్ అమరవీరులకు. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాన్ని, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాన్ని.